పిల్లలు చదవటం లేదు, పిల్లలు చదవటం లేదు. ఈ మాట మనం ఎన్నిసార్లు అనుకున్నామో చెప్పాల్సిన అవసరం లేదు, అవునా? ప్రతి ఒక్కరింట్లో ఇది కామన్ డైలాగ్ అయిపోయింది. మనం చెప్తూ ఉంటాం మన బంధువులకి, ఇరుగు పొరుగు వాళ్ళకి, అలాగే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, అబ్బా ఏంటండి మా పిల్లలు అస్సలు చదవట్లేదు, ఎంత చెప్పినా మా మాట వినట్లేదు అంటారు, అవునా? మనం చెప్పే ఈ ఒక్క మాట మనం చెప్పే ఈ ఒక్క మాట పిల్లలు చదవటం లేదు అనేది కేవలం ఒక మాట మాత్రమే కాదు, ఇది ఒక ఎనర్జీ. ఈ ఎనర్జీ ఇంట్లో ప్రతి ఒక్క చోట స్ప్రే అవుతూ ఉంటుంది. పిల్లలు ఉన్న చోట అదే వాతావరణము అదే నెగిటివ్ వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఆ రూమ్లో మనం ఎన్నిసార్లు మీ పిల్లల్ని చదువు అని చెప్పినా కూడా మనం క్రియేట్ చేసిన ఆ థాట్ వల్ల వాళ్ళు చదవరు అనే బిలీఫ్ సిస్టంతో ఉంటాం కాబట్టి వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఇంకా ఇంకా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు కూర్చుంటారు, ట్రై చేస్తారు, కానీ మనం క్రియేట్ చేసిన ఆ థాట్ అనేది వాళ్ళ మైండ్ని అట్రాక్ట్ చేసి ఇంకా చదవాలనిపించడం లేదు అనే స్టేట్కి వాళ్ళని తీసుకెళ్తుంది. కాబట్టి కాబట్టి ఇప్పుడు మనం స్ప్రే చేయాల్సిందేంటి? Positive energy. ఒక కొత్త పర్ఫ్యూమ్లా ఈ ఆలోచనలు చేయండి. రీడింగ్ రూమ్లో ఒక ఫ్రెష్ ఎనర్జీ క్రియేట్ చేయండి. ఈ థాట్స్ని, మీ యొక్క అన్ని థాట్స్ని కూడా పాజిటివ్గా చేంజ్ చేసి అప్పుడు చెప్పండి మీ పిల్లల్ని చదవమని. ఏం చెప్పాలి మరి దీనికోసం? Let him study కాదు, ఆహాహా let him study కాదు, ఇది కూడా ఒక బలహీనమైన ఆలోచన అవుతుంది. మన రియల్ బ్లెస్సింగ్ ఎలా ఉండాలి రాసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఈ ఆలోచనలని మీ పిల్లల కోసం ప్రతి గంటకి ఒకసారి, ఉదయం, రాత్రి, అలాగే మీరు తినే ముందు తప్పకుండా క్రియేట్ చేయండి. వాళ్ళ కాన్సన్ట్రేషన్ పవర్ తప్పకుండా పెరుగుతుంది. మీరు చెప్పిన ప్రతి ఒక్క మాట వాళ్ళు వింటారు. రాసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మా పిల్లాడు లేదా మా పిల్ల శక్తివంతమైన ఆత్మ. అతడు లేదా ఆమె కాన్సన్ట్రేషన్ పవర్ చాలా చాలా ఎక్కువగా ఉంది. తన పొటెన్షియల్ కంటే ఎక్కువ చదువు చదువుతున్నారు లేదా చదవగలుగుతుంది. విజయం వారి పాదాల దరిలో ఉంది. ఈ ఆలోచనలని ప్రతి ఒక్కరూ కూడా నోట్ డౌన్ చేసుకోండి. ఉదయం, రాత్రి, అలాగే ప్రతి గంటకొకసారి, అలాగే మీరు తినే ముందు మీ పిల్లలకి ఈ ఎనర్జీని ఇస్తూ ఉండండి. మీరు ఈ థాట్స్ని క్రియేట్ చేస్తూ ఉండండి. మీ ఇంటి వాతావరణం మారిపోతుంది. అలాగే ఎవరితో కూడా, ఇంటికి వచ్చిన వారితో కానీ, బంధువులతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, అలాగే మీ మనసులో కూడా మీ పిల్లల గురించి ఇంకా ఏ ఒక్క నెగిటివ్ థాట్ని క్రియేట్ చేయకండి.
ఇవి మనం ఎప్పటికప్పుడు ఈ విధంగా మనసులో రిపీట్ చేస్తూ ఉండాలి. రూమ్లోకి వెళ్ళేటప్పుడైనా మన ఆలోచనలలోనైనా ఈ థాట్స్ని రేడియేట్ చేయాలి. ఇది ఒక ఎనర్జీ లాగా స్ప్రే అవుతూ ఉంటుంది మీ ఇంట్లో, మీ పిల్లవాడు చదువుకునే రూమ్లో. సో ఈ విధంగా ఈ థాట్స్ పనిచేస్తూ ఉంటాయి. మనం టెంపుల్స్లో చూస్తాం కదా, అక్కడ డివోషన్ థాట్స్ ఉండడం వల్ల మన మనస్సు అక్కడ చాలా పీస్ఫుల్గా, కామ్గా ఉంటుంది. ఇంట్లో కూడా కాన్సన్ట్రేషన్ పెరగాలి అంటే మన చుట్టూ పీస్ ఉండాలి. పేరెంట్స్ ఎనర్జీ, ముఖ్యంగా పేరెంట్స్ ఎనర్జీ పవర్ఫుల్గా ఉండాలి. కానీ మనమేం చేస్తున్నాం? ఇదేం పిల్లాడ్రా, ఎంత చెప్పినా వినడ ఇదేం పిల్లాడ్రా ఎంత చెప్పినా వినడం లేదు, పుస్తకాలు తీసి చూస్తే ఏది గుర్తుపెట్టుకోడు, ఇలా తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. ఆ మాటలే పిల్లల్ని ఇంకా ఇంకా బలహీనంగా మార్చేస్తాయి. ఆ మాటలే పిల్లలపై విశ్వాసాన్ని తక్కువ చేస్తాయి. ఇప్పుడు మనం మారే సమయము, మనం ముందుగా మారి పిల్లల్ని మార్చాలి. కాబట్టి positive thought, positive word, positive energy. ఇప్పుడు మీ పిల్లలకి ఎప్పుడైతే ఎగ్జామ్స్ దగ్గరలో ఉంటాయో, జనరల్గా అందరికీ ఫిబ్రవరి టు మార్చ్లో ఉంటాయి కదా, కాబట్టి ఒక మూడు నెలల ముందు ఈ థాట్స్ క్రియేట్ చేయడం స్టార్ట్ చేయండి. ఒకవేళ మీ పిల్లాడికి ఫిబ్రవరి టు మార్చ్లో ఎగ్జామ్స్ ఉంటే మీరు డిసెంబర్లో స్టార్ట్ చేయండి. అలాగే ఇంకా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉన్నా కూడా ఒక టూ త్రీ మంత్స్ ముందు నుంచే ఈ థాట్స్ క్రియేట్ చేయడం స్టార్ట్ చేయండి. అప్పుడు కంపల్సరీగా ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్గా పనిచేయడం మొదలు పెడతాయి. కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం ఈ థాట్స్ అన్నిటినీ. మా పిల్లాడు లేదా మా పిల్ల ఒక శక్తివంతమైన ఆత్మ. మా పిల్లాడికి లేదా మా పిల్లకి ఎక్స్ట్రాడినరీ కాన్సన్ట్రేషన్ పవర్ ఉంది. తన శక్తికి మించి చదువుతున్నాడు. తన విజయం తథ్యం. రోజు ఉదయం లేచి భగవంతునితో కనెక్ట్ అవ్వాలి. ఆ తర్వాత ఈ బ్లెస్సింగ్స్, ఈ థాట్స్ అనేది పిల్లల మీద రేడియేట్ చేయాలి. పిల్లలు చదవటం మొదలు పెట్టాక కూడా వాళ్ళ ఎనర్జీని బ్యాలెన్స్లో ఉంచాలంటే ముందుగా మన ఎనర్జీ పవిత్రంగా, శుద్ధంగా ఉండాలి. సో ఇక నుంచి ఇలాంటివి కాదు. పరీక్షల టైం వచ్చేసింది, ఒత్తిడి ఎక్కువ, ఏం చేయాలో అర్థం కావటం లేదు, లేదు లేదు, ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేయండి. ఇంట్లో ఇలాంటి డైలాగ్స్ అనేది ఇప్పటి నుంచి ఇంకా నిషేధము. అది ఒక స్పిరిచువల్ రూల్. Peace only. శాంతిగా మాట్లాడండి, శాంతిగా చెప్పండి. కంపల్సరీ థాట్స్ అనేది మీ పిల్లల మీద రేడియేట్ చేస్తే అవి వర్క్ చేయడం మొదలు పెడతాయి. మనం ఇంట్లో ఎప్పుడు కూడా గొడవ ప గొడవలు అయ్యే పరిస్థితులు తీసుకురాకండి. డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్, ఎగ్జామ్స్ అయ్యే వరకు అన్నీ కూడా అన్నిటికీ కూడా బ్రేక్ చేయండి. పిల్లల ఎగ్జామ్స్ కావడం అంటే ఇంట్లో డిసిప్లిన్ ఉండాలి, నిర్మలమైన ఎనర్జీ ఉండాలి. అప్పుడు ఆ ఎనర్జీని, ఆ శక్తిని మీ ఇంట్లో మీరు క్రియేట్ చేసిన పాజిటివిటీని మీ పిల్లలు అబ్జర్వ్ చేసుకుని ఇంకా ఇంకా ముందుకెళ్ళగలుగుతారు. మన థాట్ పవర్ మన పిల్లల ఫ్యూచర్ని షేప్ చేస్తుంది. మన వర్డ్స్ వాళ్ళ మైండ్లో ఒక బిలీఫ్ సిస్టమ్లా మారిపోతాయి. ఇది కేవలం ఒక్క సంవత్సరం మాత్రమే కాదు, ఇది వాళ్ళ జీవితాన్ని మోల్ చేసే కాలము. తను శక్తివంతమైన ఆత్మ, తన కాన్సన్ట్రేషన్ పవర్ అత్యున్నతంగా ఉంది, తన శక్తికి మించి చదువుతున్నారు, తన విజయం తథ్యము. ఈ ఆలోచనని పదే పదే రిపీట్ చేయండి. మీ పిల్లల చదువు, విజయం, భవిష్యత్తు అన్నీ కూడా మీ చేతుల్లో ఉన్నాయి. కాబట్టి మీ మనస్సుని ఎంత శుద్ధంగా ఉంచుకోగలిగితే, ఎంత శాంతిగా ఉంచుకోగలిగితే అంతగా ట్రై చేస్తూ ఉండండి.